కానీ రీసెంట్‌గా నేను విన్నదేంటంటే అస్సాంలో కూడా జోగిని శివశక్తులు బోనాలు తీస్తున్నారని చెప్పేసని వచ్చిందది. అంటే అది మొదటి నుంచి బోనాలు తీసేదుండే రీసెంట్‌గా మీరు పెట్టారని చెప్పేసని వింటున్నాను. నిజమేనా అది?
ఎల్లు ఎల్లమ్మ రాయే ఎల్లమ్మో, ఎల్లారి తల్లి రాయే ఎల్లమ్మ, ఎల్లుకో నల్లదాకా ఎల్లమ్మ.
త్రిశక్తి ముగ్గురు పిండ స్వరూపంలో ఆ తల్లి త్రిశక్తి స్వరూపంలో ముగ్గురు అమ్మవార్లు మనకు యోని భాగంలో అమ్మవారు ఎప్పుడు నీరు వస్తూనే ఉంటుంది. అక్కడ అమ్మవారు నిలబెట్ట ప్రతి సంవత్సరంకి ఒకసారి ఆషాఢ మాసంకు మొదలు అమ్మవారు నెలైనప్పటికీ ఆ వస్త్రాలు కప్పడము, ఆ వస్త్రాలు కూడా తెల్లటి వస్త్రాలు ఎర్రగా మారడము. అక్కడ అన్నమే పెట్టరు, ఆ అమ్మకి అన్నం ఎక్కదు, ఏమైనా బలులే ఉంటాయి, దున్నపోతు బలులు, మేక బలులు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ కామాఖ్యమ్మకు మిఠాయి ఎక్కుతుంది, జిలేబీ ఎక్కుతుంది, నువ్వు ఎలా బోనం చేస్తావు అని నాకు ఇక్కడికి వెళ్ళి బెదిరింపు.
హ్మ్.
సరే, ఇక్కడ వాళ్ళకు కూడా నేను సవాల్ ఇసిరినా, నా బోనమే వద్దు, నేను అన్నం తినేదాన్ని కాదు, ఈ ప్రాంతముల కామాఖ్యను వద్దనుకున్నప్పుడు ఆమె ఎందుకు నన్ను ఆపేయలేదా?
హ్మ్. ఇప్పుడు అస్సాంలో ఒకప్పుడు వెళ్లి దర్శనం చేసుకొని వచ్చేవారు. దానికి ఒక టైం అనేది ఉండేదంట. ఇప్పుడు అక్కడికి రెగ్యులర్‌గా వెళ్తున్నారని చెప్పి అంటే నాకంత తెలీదు అక్కడ గురించి నాకు. కానీ రీసెంట్‌గా నేను విన్నదేంటంటే అస్సాంలో కూడా జోగిని శివశక్తులు బోనాలు తీస్తున్నారని చెప్పేసని వచ్చిందది. అంటే అది మొదటి నుంచి బోనాలు తీసేదుండే రీసెంట్‌గా మీరు పెట్టారని చెప్పేసని వింటున్నాను. నిజమేనా అది?
అంటే అస్సాం కామాఖ్య ఆ తల్లి జగన్మాత యోని రూపములో సాక్షాత్తు పార్వతీదేవి ఒకప్పుడు సతీదేవిగా ఉన్నప్పుడు ఆమె కూడా లవ్ మ్యారేజ్.
యోని రూపంలో ఉంటుందని. హ్మ్. హ్మ్.
అప్పుడు శంకరుని ఇష్టపడుతుంది. శ్మశానంలో ఉన్నటువంటి బొందలగడ్డలో ఉన్నటువంటి శంకరుని చూసి మోహితురాలై ఆయన్ని పెళ్లి చేసుకుంటాని బాగా జిద్దు మీద ఉంటుంది.
హ్మ్.
అది దక్షపతికి చెప్పడము, దక్షపతి నువ్వు మహారాజు బిడ్డవు, అన్ని దిక్కులు అన్ని దశలు పరిపాలించే నేను దక్షపతిని, నా బిడ్డవు నువ్వు, పాలాన ఒక అచ్చగాడు బిచ్చగాడు సాధవ సన్యాసి శ్మశానంలో ఉన్నటువంటి వాడిని నువ్వు పెళ్లి చేసుకుంటావా, నేను ఒప్పను అంటే ప్రతీల వరకు ఇవి ఎదురవుతుంటాయి కండిషన్స్, వద్దు అని.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
అలా వద్దనడం వల్ల ఆమె ఇంట్లో నుంచి వెళ్ళిపోయి శంకరుని పెళ్లి చేసుకోవడం, తర్వాత దక్షుడు శంకరుని అవమానించాలి కాబట్టి ఒక యజ్ఞం చేయడము, అందరు చీమతో సహా అందరినీ పిలిచి శంకరుణ్ణి పార్వతిని మాత్రమే పిలవకుండా ఉండడము, ఆ యజ్ఞానికి విష్ణు, బ్రహ్మ, సరస్వతి, లక్ష్మి అందరు వెళ్ళడము.
హ్మ్. అందరొస్తారా? అవును. ఇవన్నీ చూసి.
తర్వాత మన ఇద్దరిని మాత్రమే మా పుట్టింటి వాళ్ళు పిలవలేదు. నేను ఒక్కసారి ఆ సభకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి హోమం దగ్గరికి వెళ్ళి నేను నా భర్త లేనిది ఎట్లా జరుగుతుంది, నా భర్త లేని ఇంత యాగానికి ఈ దేవతలందరూ ఎట్లొచ్చిండ్రు, శంకరుడు ముందు నడిస్తే వెనక నడవాల్సిన వాళ్ళు మీరు ఇక్కడ ఎట్లున్నారు, శంకరుడు ఒక్కడు రాకుండా మీరు ఎలా వచ్చి ఈ యాగాన్ని మీరు ముందుకు నడిపిస్తున్నారు అడిగేసి వస్తా అంటే నా ఎడమ కన్ను కొట్టుకుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే మగవాళ్ళ కుడి కన్ను, ఆడవాళ్ళకి ఎడమ కన్ను కొట్టుకోవాలి. ఇక్కడ మగవాళ్ళకి ఎడమ కన్ను కొట్టుకుంటే లేని అశుభం మనం చూడడం జరుగుతుంది.
హ్మ్.
నా ఎడమ కన్ను కొట్టుకుంటుంది పార్వతి, నువ్వు వెళ్ళొద్దు సతీ అని చెప్పడం, వద్దు నేను ఒక్కసారి అడిగేసి వస్తా, నాకు చాలా బాధ అనిపిస్తుంది అనడము.
స్టోరీస్‌లో చూసాము ఇవన్నీ.
ఆమె వెళ్ళి అడిగితే అవమానాలు, ఆ వాడ వీడ అని అన్ని న్యూసెన్స్గా మాట్లాడి అచ్చగాడ బిచ్చగాడ అడక తినటోడు అని చెప్పేసి అవమానాలు చేస్తే ఇంత సభ నవ్వింది, ఇంతమందిలో నా భర్తను పరువు తీసినావు, నేను ఏ ముఖం పెట్టుకొని పోయి మళ్ళీ నేను కైలాసానికి వెళ్ళి నిన్ను నా భర్తకు ముఖం చూపిస్తా, కాబట్టి నేను ఇక్కడనే ఆహుతి అయిపోతా అని చెప్పేసి అదే జ్వాలలో యజ్ఞంలో ఈ యజ్ఞం సంపూర్ణంగా జరిగేందుకు వీల్లేదు, ఈ యజ్ఞం నేను నాశనం చేస్తా అని చెప్పి సతీదేవి ఆగ్రహంతోనే ఆ యజ్ఞంలో పోయి జ్వాలలో నిలబడడం, అలా మూర్ఛరిల్లి పడిపోవడం, చనిపోవడము.
హ్మ్.
తర్వాత శంకరునికి ఈ విషయం తెలిసి శంకరుడు జటం ఒక జడ దింపేయడం, వీరభద్రుణ్ణి సృష్టించడం, అలా వీరభద్రుడు వచ్చి దక్షుని తల దింపేయడము. ఆ తర్వాత శంకరుడు పిచ్చివాడైపోయి ఈ ఒక సతిని భుజాల మీద వేసుకొని ఈ ప్రళయతాండవం చేయడం, అన్ని నాశనం చేసేస్తా, అన్నిటిని నా మూడో నేత్రంతో భస్మం చేస్తానడం, 96 కోట్ల మంది దేవతలు శ్రీ మహావిష్ణువు దగ్గరికి పోయి నీవు మాత్రమే మీ అన్నకు వచ్చిన కోపాన్ని నువ్వు శాంతి చేయగలవు, ఆ సుదర్శన చక్రానికి చెప్పి 18 ముక్కలు చేపించేసేయి అని చెప్పేసి ఆ సుదర్శన చక్రానికి శ్రీ మహావిష్ణువు చెప్పడము. అలా సతీదేవిని 18 ముక్కలు చేయడం, 18 ముక్కలు కూడా ఆకాశ గగనాలకేలి రాలి భూమి మీద పడడము. ఆ ముక్కలో ఒక ముక్కనే 13వ శక్తిపీఠముగా అమ్మ యోనిలో దర్శనమిస్తుంది. ఆ యోని భాగం కూడా పైనుంచి పడేటప్పుడు ఇంకొన్ని ముక్కలుగా మారింది. ఆ యోనిలో నుంచి కొన్ని ముక్కలుగా మారి దశమహావిద్యలు అనే అమ్మవార్లు తారాదేవి, ధూమావతి, చిన్నమస్త ఇలా అమ్మవార్లందరూ కూడా ఉద్భవించినటువంటి అమ్మవార్లు కూడా అస్సాంలో ఉన్నటువంటి కామాఖ్య క్షేత్రములో ఈ దశమహావిద్యలైన అమ్మవార్లు ఉన్నారు. అలాగే యోనిమాత కూడా దర్శనమిస్తుంది. ఆ గర్భాలయంలో ముగ్గురు త్రిశక్తి, ముగ్గురు పిండ స్వరూపంలో ఆ తల్లి త్రిశక్తి స్వరూపంలో ముగ్గురు అమ్మవార్లు మనకు యోని భాగంలో అమ్మవారు ఎప్పుడు నీరు వస్తూనే ఉంటుంది. కానీ సంవత్సరానికి ఒకసారి మాత్రం అమ్మ కూడా నెల బహిష్ట అవుతుంది.
హ్మ్.
ఆ రక్తం పోయి బ్రహ్మపుత్ర నదిలో కలుస్తుంది. ఆ బ్రహ్మపుత్ర నదిలో ఉన్న నీళ్ళన్నీ ఎర్రగైతాయి. అక్కడ అమ్మవారు నెల బహిష్ట ప్రతి సంవత్సరానికి ఒకసారి ఆషాఢ మాసంకు మొదలు అమ్మవారు నెలైనప్పటికీ ఆ వస్త్రాలు కప్పడము, ఆ వస్త్రాలు కూడా తెల్లటి వస్త్రాలు ఎర్రగా మారడము, ఆ వస్త్రాన్ని ప్రసాదముగా అందరికి ఇయ్యడము. ఇక్కడనే ఆ తల్లి జగన్మాత మనకు స్త్రీమూర్తి అంటే అమ్మ అంటే ఏందో చూపించేస్తుంది. అది అమ్మ ఉన్నటువంటి స్థలం. ఆ స్థలంలో చాలా మిరాకిల్ శక్తి ఉంది అక్కడ.
హ్మ్.
జపము తపము ఉపము ఆచారాలు అక్కడ ఎక్కువ ఎక్కువ జపం చేయాల. అక్కడ దున్నపోతు బలులు ఎక్కువ, అక్కడ యాట బలులు ఎక్కువ అక్కడ ఆ ప్రాంతంలో.
హ్మ్. హ్మ్.
అలాంటి బలి కార్యక్రమాలలో ఇప్పటి వరకు కూడా పావురము, చాప 5 బలులు అనమాట.
పావురాలను గూడా బలిస్తారని జెప్పేసని. హ్మ్. హ్మ్.
పావురము, కబూతర్ కానీ, ఈ మేక కానీ, దున్నపోతు కానీ, ఇలాంటి ఒక 5 జీవ బలులు అక్కడ ఎక్కుతుంటాయి.
హ్మ్. హ్మ్.
అలా ఇక అక్కడ అన్నం పెట్టాలా, అమ్మవారికి ఇలా చేయాలనేది ఎవరికి కూడా థాట్. ఎంతమంది జోగినీలు వచ్చినా, ఎంతమంది శివశక్తులు వచ్చినా ఎవరికి రాలేదు. నాకు ఎందుకు ఆ తల్లి ఇచ్చినటువంటి సంకల్పం అనుకుంటే, ఎందుకంటే శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కదలనప్పుడు ఆ తల్లి జగన్మాత ఆజ్ఞ లేనిది మనం ఎట్లా చేస్తాం?
ఆ!
కాబట్టి అక్కడ ఇంకోటి, నేను అక్కడ బోనం చేద్దామనుకున్నప్పటికీ కొంతమంది ఫోన్స్, నువ్వు అలా అట్లా చేస్తావు, నువ్వు బోనం చేద్దాం అనుకుంటున్నావంట, నీకు అక్కడ అన్నమే పెట్టరు, ఆ అమ్మకి అన్నం ఎక్కదు, ఏమైనా బలులే ఉంటాయి, దున్నపోతు బలులు, మేక బలులు ఉంటాయి, ఆ కామాఖ్య అమ్మకు మిఠాయి ఎక్కుతుంది, జిలేబీ ఎక్కుతుంది, నువ్వు ఎలా బోనం చేస్తావు అని నాకు ఇక్కడికి వెళ్ళి బెదిరింపులు.
హ్మ్. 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 హ్మ్.
సరే, ఇక్కడ వాళ్ళకు కూడా నేను సవాల్ ఇసిరినా, తల్లి జగన్మాత, దుష్ట సంహారణ శిష్ట రక్షణ జగన్మాత అయినటువంటి రక్తబీజుడు అంటే ఎక్కడెక్కడ రక్తం పడితే కూడా మహిషాసురులు అటువంటి మహిషాసురుని రక్తబీజునటువంటి రాక్షసులనే ఒక రక్తం పడితేనే 1000 మంది రాక్షసులు పుట్టేటువంటి రాక్షసుని మింగేసి దుష్ట సంహారం చేసిన జగన్మాత. నేనెంత రాకేష్ బోనమును, నా బోనమే వద్దు, నేను అన్నం తినేదాన్ని కాదు, ఈ ప్రాంతముల కామాఖ్యను వద్దనుకున్నప్పుడు ఆమె ఎందుకు నన్ను ఆపేయలేదా?
హ్మ్.
ఆపేయలేదా? ఒకవేళ వద్దనుకుంటే గర్భగుడి పోకముందు నా బోనం ఏదో ఒక రకంగా పడేసే ఛాన్స్ కూడా ఉంది కదా అమ్మకు వద్దనుకున్నప్పుడు.
అవును. హ్మ్.
కాబట్టి నేనైతే చేస్తా, బోనం పడ్డా సరే పడకున్నా సరే నేను మాత్రం చేసి తీరుతా.
హ్మ్.
నా మనసులో వచ్చిన సంకల్పం ఆ దైవ సంకల్పముగా భావించి ఇక్కడికి వెళ్ళి ఎన్ని బెదిరింపులు, తెలంగాణకి వెళ్ళి శివశక్తుల నుంచి ఎన్ని బెదిరింపులు వచ్చినప్పటికీ నేను ఆగలేదు.
హ్మ్.
బోనమే నా ప్రాణము, ప్రాణమే నా బోనముగా మార్చుకున్న రాకేష్ బోనం ఎన్నో ఒక దాదాపు 2000లో నేను నామకరణం చేసుకున్న రాకేష్ బోనం అని. మరి తెలంగాణలోనే తిరుగుతున్న ఈ బోనాన్ని మరి బయట ప్రపంచానికి ఎవరు చూపించాలా? నా వంతుకి ఇంత దూరం వచ్చినా 3000 కిలోమీటర్లు దాటి వచ్చినప్పుడు ఇక్కడ ప్రాంతం వాళ్ళకు బోనం అంటే తెలియని వాళ్ళకి నేను బోనం చూపిస్తే దగ్గరికి వస్తారా? మన వేషధారణ మన బోనం చూసి దగ్గరికి వస్తారా, పారిపోతారా?
హ్మ్.
అది చూపించాలి కదా, మనం కూడా తెలుసుకోవాలి కదా ఇక్కడ ఎలాంటి రెస్పాన్స్ ఉందో.
అంటే ఫస్ట్ బోనం మీరే సమర్పించారా అక్కడ?
ఫస్ట్ బోనం నేనే చేసిన, దాని తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు చేసిరని కూడా నేను విన్నా. అని అంటే రెండోసారి
రాకేష్ అన్న బోనం ఫస్ట్ బోనం కామాఖ్యలో చెల్లించడం జరిగింది. మొదటి బోనం మీదే.
మొదటి బోనం నాదే. ఆ తల్లి నాకు అంత అదృష్టం ఇచ్చింది, అంత దయదాక్ష నా గుణం నా పైన ఆ తల్లి జగన్మాత చూపించింది. చాలా బ్రహ్మాండంగా ఘన విజయంగా. అంటే అసలు మూతి ముఖమే తెలియనటువంటి ప్రాంతములో చాలా ఘన విజయంగా అసలు వేలాది మంది మా దగ్గరికి రావడము, నిమ్మకాయ దొక్కితే చాలు దాన్ని తీసుకుపోయి జ్యూస్ చేసుకుని తాగుతున్నారు, కొబ్బరికాయ కొట్టగానే చాలు అవి ముక్కలు కోతులు వచ్చి కొట్లాడి మరి తీసుకున్న విధంగా వాళ్ళు తోసేసుకోవడము, ఆ కొబ్బరి ముక్కల్ని తీసుకొని ప్రసాదంగా తినడం, ఇది ఒక హ్యాపీ ఫీల్ ఎట్లొచ్చింది?
హ్మ్.
బోనం చేయడం వల్ల వచ్చింది. అలాగే బోనము ఎక్కించినాక కూడా నాకు ఒక 2-3 కోరికలు ఉండే. ఆ 2-3 కోరికలు దాదాపు 15 సంవత్సరాల క్రితం కోరికలు అవి. మరి ఇన్ని సంవత్సరాలు ఎందుకు కాలేవు? కామాఖ్య పోయి వచ్చి నాకు వారంకి నాకు ఆ 3 కోరికలు కూడా ఎందుకు నెరవేరినాయి? ఎందుకు కామాఖ్య శక్తిపీఠానికి ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ప్రధాన మంత్రులు కూడా అందరూ కూడా ఎందుకు వెళ్తున్నారు?
హ్మ్.
అక్కడ ఒక మెరాకిల్ గల శక్తి ఉంది కాబట్టి
అంటే ఇప్పుడు అక్కడ కామాఖ్య దగ్గరికి ఎప్పుడైనా వెళ్ళొచ్చా? అంటే మీరు ఇందాక అన్నారు కదా!
ఎప్పుడైనా వెళ్ళొచ్చు,
ఒక 3 రోజులు ఇలా జరుగుతుంది, 5 రోజులు జరుగుతుందన్నారు కదా! సో, ఎప్పుడైనా వెళ్ళొచ్చక్కడికి.
ఎప్పుడైనా వెళ్ళొచ్చు. అమ్మ దేవాలయానికి ఎప్పుడైనా ఎంట్రీ ఉంటుంది. ఏంటంటే అక్కడ ప్రతి దేవాలయానికి బ్రహ్మోత్సవాలని ఎట్లా జరుగుతాయి, ఇక్కడ అమ్మవారికి ఏం లేదు. ఆమె ఎప్పుడైతే నిలబైష్ట మీద ఉంటుందో అప్పుడే బ్రహ్మోత్సవాలు.
హ్మ్.
అయితే అమ్మవారు సాక్షాత్తు కైలాస గగనాల వచ్చి ఆ దేవాలయంలో ఉంది అనే భావనతోనే ఆమె నిలబైష్ట మీద ఉన్నప్పుడే పవర్ ఎక్కువ అంట అక్కడ.
హ్మ్. ఓకే.
అప్పుడు జపాలు చేయడానికి అప్పుడు దర్శనం ఉండదు.
హ్మ్.
దర్శనం ఉన్నా దర్శనం చేసుకున్నా సరే చేసుకోకున్నా సరే కానీ జపం చాలా ముఖ్యమైనది కాబట్టి నాగసాధువులు, అఘోరలు అందరూ కూడా ఈ శివశక్తులు, జోగినీలు, నార్మల్ పీపుల్స్ అందరూ పోయి జపంలోనే ఉంటారు. 2-3 రోజులు వరుసగా నిల్చున్న వాళ్ళు నిల్చున్న దగ్గరనే చేస్తూ ఉంటారు.
ఓకే.
మనం కదలడానికి కూడా మనకు సందు ఉండదు, అంత పబ్లిక్ వస్తారు కాబట్టి అప్పుడు ఇక లేదు నార్మల్గా జర కుల్ల కుల్ల ఉండాలా, జర మంచిగా పోయి మంచిగా రావాలంటే ఇక నార్మల్ టైంలో మనం వెళ్ళి మంచి దర్శనం చేసుకుని రావాలి. నేను అమ్మవారు నిలబడిస్ట్ అయినాక ఒక అమ్మవారి గుడి ఓపెన్ అంటారు కదా, 3-4 రోజులు అయిన తర్వాత అప్పుడు వెళ్తాను.
హ్మ్.
ఎందుకంటే బంద్ ఉన్నప్పుడు నేను బోనం చేసి ఏం లాభం, దర్శనం కూడా ఉండదు.
అవును. హ్మ్. అవును.
కాబట్టి అమ్మవారు నిలబడిస్ట్ అయిపోయి ఒక గుడి ఓపెన్ అయ్యింది అని ఆ మాట తెలుస్తుంది కాబట్టి దానికి ఒక గుడి ఈ రోజు తెరుస్తారంటే నేను ఆ రోజు నైట్ అక్కడ ఉండడానికి ట్రై చేస్తాను. నేను కూడా పోగానే జపాలు చేస్తా, తెల్లారి బోనం చేసి అమ్మ దర్శనం చేసుకొని వచ్చేస్తున్నా.
సో, చాలామందికి ఒక డౌట్ ఉండే అది క్లారిఫికేషన్‌గా క్లియర్ అయింది. అంటే కామాఖ్యలో కూడా అమ్మవారికి బోనం సమర్పించడం అనేది, ఆ తర్వాత అక్కడ కొన్ని అంటే ఇవన్నీ క్లియర్‌గా తెలుసు చాలా మందికి. అంటే అందరికీ తెలుసిప్పుడు. ఒకప్పుడు అసలక్కడ అంటే ఇవన్నీ ఏం తెలియకుండా ఇప్పుడు క్లియర్‌గా చాలా వరకి తెలిసిందన్నట్టు ఇప్పుడు. అంటే మీ ద్వారా కొంతమంది చాలామంది మన వాళ్ళు జోగిని శివశక్తులు వెళ్ళడము అవన్నీ చేయడం అనేది చాలా వరకి తెలిసిందక్కడ. కామాఖ్య యొక్క ప్రత్యేకత అనేది.
నా వీడియో చూసి కూడా చాలామంది నాకు ఫోన్లు చేసి ఆ రూట్ ఎట్లా, ఆ ప్లేన్ ఎట్లా ఎక్కాలి, ఎట్లా చేయాలనేది వాళ్ళు కూడా కొంతమంది అంటే ఎలా అక్కడ రాజశ్యామల యాగము అలాంటి హోమాలు చేస్తుంటారు.
అక్కడ హోమాలవి కూడా చేస్తారట కదా అక్కడ? హ్మ్.
ధూమావతి ఇలాంటి చిన్నమస్త అని చెప్పి అమ్మవార్లు ఉన్నారు కదా, దశమహావిద్యలు.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మవార్లందరికీ కూడా యాగాలు అంటే సపరేట్ సపరేట్ ఉంటాయి.
ఒకే దగ్గర హోమం చేస్తారా?
అక్కడ పాండాలు అని అంటారు. ఆ పాండాలను మాట్లాడుకొని చేసుకోవాలి.
హ్మ్.
చాలా పవర్ఫుల్ అమ్మవారు కాబట్టి రాజకీయ నేతలు కూడా కొంతమంది ఎమ్మెల్యేలుగా ఓడిపోయి
హ్మ్. ఇందాక మీరు అన్నారు కదా ఇప్పుడు, అంటే రాకేష్ అన్న కోరికలు 2 3 ఆగినాయి, అక్కడికి వెళ్తే నెరవేరినాయి అని చెప్పేసి అన్నారు. కాబట్టి నేను అక్కడ హోమాలకు కూడా ప్రత్యేకత అని చెప్పేసి అని విన్నాను అక్కడ.
చాలా చాలా ఎవరైనా కూడా ఎనీ టైం మీరు వెళ్ళొచ్చు, అక్కడ హోమాలు చేయించుకోవచ్చు. కళ్యాణం కాని వాళ్ళ కళ్యాణాలు అయితే, సంతానం కాని వారికి బ్రహ్మాండంగా సంతానం అవుతుంది. ఆ అమ్మవారే అంత. అందుకు ఒక నిదర్శనం, నా చిన్న కూతురు చనిపోయింది కదా, ఆమె కూడా మళ్ళీ మా కడుపులోకి రావాలని అమ్మ దగ్గర సంకల్పం చేసి మొన్ననే కామాఖ్యకు బోనం తీసి రావడం జరిగింది. అంతలోనే అప్పుడు పొట్టతోనే ఎట్లయినా ఆల్మోస్ట్ పొట్టతోనే ఉంది. పోయి రాగానే మాకు ఆ చక్కటి అందమైన ఆడబిడ్డ ఎలాంటి రూపురేఖలతోనున్న గాయత్రి ఉండేనో అలాంటి టోటల్ A to Z వరకు అలాంటి అదే నవ్వు అదే రూపం అలాగే మళ్ళీ నాకు గాడ్ గిఫ్ట్గా నా చిన్న కూతుర్ని మళ్ళీ తిరిగి ఇచ్చింది.
సూపర్
ఇదే కామాఖ్యమ్మ సత్యం.
సూపర్, చాలా బాగా తెలియజేశారు అన్న కామాఖ్య దేవి యొక్క అమ్మవారి యొక్క మహత్యం గురించి అండ్ బోనం గురించి కూడా అక్కడ ప్రత్యేకత చాలా బాగా తెలియజేశారన్న. Thank you అన్న.